ఇళ్లలో దొంగతనాలు చేసేవారిని చూసుంటాం, దారి దోపిడీలు చేసేవారి గురించి విని ఉంటాం. కానీ ఈ ముఠా అలా కాదు. పందులు, గొర్రెలే వారి టార్గెట్. పక్క రాష్ట్రం నుంచి పగడ్బందీగా వస్తారు. ఇన్ఫార్మర్ల నుంచి సమాచారం సేకరిస్తారు. అర్ధరాత్రి చోరీలు ప్లాన్ చేసి అడ్డొచ్చిన వారిపై మారణాయుధాలతో దాడి చేస్తారు. ఇక్కడ దొంగిలించిన మూగజీవాలను వాళ్ల రాష్ట్రంలో అధిక ధరకు విక్రయించి సొమ్ము చేసుకుంటారు. ఈ ముఠాపై మొత్తం నలభై కేసులు నమోదవగా పోలీసులు పదహారు మందిని అరెస్టు చేశారు. మరో తొమ్మిది మంది పరారీలో ఉన్నారు.
కర్నూలు జిల్లా ఆదోని సబ్ డివిజన్ పరిధిలో ఇటీవల తరచుగా పందులు, గొర్రెలు చోరీకి గురవుతున్నాయి. ఆందోళన చెందిన పెంపకందారులు పలు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు చేశారు. చోరీలకు వచ్చే ముఠా విచక్షణారహితంగా దాడులు చేసేవారని, కత్తులు, కొడవళ్లు, రాళ్లు, రాడ్లు, కారం పొడితో విరుచుకుపడేవారని వాపోయారు. పది రోజుల క్రితం Adoni one town police station పరిధిలో పద్నాలుగు పందులను ఎత్తుకెళ్లారని మరో ఫిర్యాదు వచ్చింది. వరుసబెట్టి ఫిర్యాదులు వస్తుండటంతో పోలీసులు కేసులను సవాల్గా తీసుకున్నారు. ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి నిఘా పెట్టారు. కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా సింధనూరుకు చెందిన కొంతమంది ముఠాగా ఏర్పడ్డారు. వీరు అర్ధరాత్రిళ్లు పందులు, గొర్రెలను చోరీ చేస్తూ వాటిని బెంగళూరులో అధిక ధరలకు విక్రయించేవారు. కర్ణాటకలోనే కాకుండా కర్నూలు జిల్లాలోనూ చోరీలకు పాల్పడేవారు. కర్నూలు జిల్లాలో కొంతమంది ఇన్ఫార్మర్లను పెట్టుకున్నారు. వారిచ్చిన సమాచారం మేరకు అర్ధరాత్రి ప్రాంతంలో బొలేరో వాహనంలో వచ్చేవారు. అందులో పలు మారణాయుధాలు సిద్ధంగా పెట్టుకునేవారు. ఇన్ఫార్మర్లు ఇచ్చిన సమాచారం మేరకు ఆ స్థలాల్లో ఉన్న పందులు, గొర్రెలను పట్టుకుని వాహనంలో వేసుకునేవారు. ఎవరైనా అడ్డొచ్చినా, ప్రతిఘటించినా తమ వద్ద ఉన్న మారణాయుధాలతో దాడి చేసేవారు. ఈ క్రమంలోనే కర్ణాటక నుంచి ఆదోనికి చోరీకి వచ్చిన సమయంలో పోలీసు ప్రత్యేక బృందాలు నిఘా పెట్టి ముఠా సభ్యులను పట్టుకున్నాయి.
వారి వద్ద నుండి మొత్తం ఐదు వందల నలభై రెండు పందులని కూడా రికవరీ చేసి, అంటే మనకి మొత్తం ఒక నలభై గొర్రెలు ప్లస్ దాంట్లో ఆ ఐదు వందల నలభై రెండులో నలభై గొర్రెలతో పాటు పందులు కూడా ఉన్నాయి.
ఈ అక్యూజ్డ్ ఈ డకాయిటీ గ్యాంగ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, వీళ్ళు ఒక బొలెరోలో ఒక ఎయిట్ టు టెన్ మెంబర్స్ వీళ్ళకి హెల్ప్ చేసే గ్యాంగ్ని తీసుకొచ్చి వాళ్ళతో పాటు మారణాయుధాలు కూడా క్యారీ చేస్తారు. లైక్ ఐరన్ రాడ్స్ కావచ్చు, స్టోన్స్, తర్వాత ఎంటీ కూల్ డ్రింక్ బాటిల్స్, కారప్పొడి, ఇవన్నీ క్యారీ చేస్తారు. ఎందుకంటే అడ్డొచ్చి ఎవరైనా అడ్డొస్తే వాళ్ళని దాంతో అటాక్ చేసి తప్పించుకోవడానికి పక్కా ప్లానింగ్తో ఒక పక్కా ఇన్ఫర్మేషన్తో వచ్చి ఎక్కడైతే పందులుని పెట్టి మేపుతున్నారో వాటిని తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అడ్డొచ్చిన వాళ్ళ మీద దాడులు జరిగిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. వీరిపైన ఇంకా కర్ణాటక స్టేట్లో కూడా చాలా కేసెస్ ఉన్నాయి. వీరు ముఖ్యంగా సింధనూరు జిల్లా సింధనూరు గ్రామానికి చెందిన వాళ్ళే. వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇక్కడ మనకి కొన్ని ఏరియాస్లో కొంతమంది ఇన్ఫార్మెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే వీళ్ళు సింధనూరు నుంచి ఒక వెహికల్లో వాళ్ళు పక్ అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని కరెక్ట్గా నైట్ మిడ్ నైట్ ఒక టూ త్రీ ఆ టైంలో దొంగతనం చేస్తారు. వారిని పట్టుకోవడం జరిగింది.
ఈ ముఠాలపై మొత్తం నలభై కేసులు నమోదయ్యాయి. ఆదోనిలోనే పదహారు కేసులున్నాయి. ప్రస్తుతం పోలీసులు పదహారు మందిని అరెస్టు చేయగా తొమ్మిది మంది పరారీలో ఉన్నారు. ఇన్ఫార్మర్లను సైతం అరెస్టు చేయనున్నట్లు పోలీసులు తెలిపారు.